Welcome to VSB media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం.
రణరంగం, రైతుల ఢిల్లీ చలో ఉద్రిక్తం, బారికేడ్లను తొలగించి దూసుకెళ్తున్న అన్నదాతలు. పంజాబ్ హర్యానా సరిహద్దులోని శంభు వద్ద అలజడి. బాష్పవాయువు, రబ్బర్ బుల్లెట్లు, జల ఫిరంగులను ప్రయోగించిన పోలీసులు. జిందులోను ఘర్షణ. 24 మంది పోలీసులకు, 60 మంది రైతులకు గాయాలు. ఇప్పటికిప్పుడే చట్టం చేయలేమన్న కేంద్రం చర్చలకు సిద్ధమని ప్రకటన. ఇక ప్రతి సంవత్సరం ఆడుదాం ఆంధ్ర ముగింపు వేడుకలో సీఎం జగన్ విజేతలకు బహుమతులు అందజేత. ఉత్తరాంధ్రకు పట్టిన శని జగన్, మళ్ళీ నమ్మితే నట్టేట ముంచేస్తాడు, మరోసారి వస్తే ఆస్తులు లాగేసుకుంటారు. ఉత్తరాంధ్రలో ఒక్క సీటు ఇటుకా పేర్చలేదు. పాలకొండ, కురుపాం, పాతపట్నం, శంఖారావం సభల్లో నారా లోకేష్. శ్రీవారి సన్నిధిలో తండ్రి అరాచకం, తనయుడి పైశాచికం. ఏ పని కావాలన్నా 10% కమిషన్. కొండలను పిండేస్తున్న తండ్రి కుమారులు. ఎమ్మెల్యే కాకముందే యువరాజు పెత్తనం, ఆధ్యాత్మిక నగరిలో అక్రమాలు. ఇక ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి, వైవి సుబ్బారెడ్డి సంచలన వ్యాఖ్యలు. చెప్పినట్లు ఓటేయాలి, చెప్పు చేతల్లో మెలగాలి. ఎంపీలు స్వతంత్రంగా వ్యవహరించే వీల్లేదు. ఢిల్లీలో సాయిరెడ్డి, మిథున్ రెడ్డి కన్సర్నల్లోనే నడవాలి. రాష్ట్రానికి వస్తే ఎమ్మెల్యేల వెనక తిరగాలి. సీఎం జగన్ దర్శన భాగ్యం దుర్లభం. ఇది వైకాపాలో ఎంపీల పరిస్థితి. ఎగ్జామ్ పెట్టి ఏడాది దాటింది బ్రో, కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి గ్రహణం. ఆంధ్రజ్యోతి, హైదరాబాద్ కావాలట, మరో 2 ఏళ్ళు ఉమ్మడిగా ఉండాలట. ప్రస్తుతం కొత్త రాజధాని కట్టలేం. విశాఖలో పాలన ప్రారంభించే వరకు హైదరాబాదే రాజధాని. కేంద్రాన్ని కోరతాం, మేనిఫెస్టోలో చేరుస్తాం. జగన్ చిన్నాన్న వైవి ప్రకటన. ఇక సంతకాలతో సరి, ఉత్తుత్తి ఎంఓయూలతో మాయ, పెట్టుబడులపై స్పందించని కంపెనీలు. విశాఖ సదస్సు ఎంఓయూలపై అరాకొరా సమాచారం ఇచ్చిన IT శాఖ. తిరిగి చూడని అత్యధిక కంపెనీలు కొన్ని ఒప్పందాల నుంచి పూర్తిగా వెనక్కి, మరికొన్ని పురోగతిలో అంటూ మాయ. పోయినవి చెప్పకుండా కొత్త పెట్టుబడులపై హడావడి. నేడు వర్చువల్గా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. జీరో ఖాళీల డ్రామా, వచ్చే ఏడాది నుంచి జీరో లక్ష్యమట. 5 ఏళ్ల పాటు టీచర్ల కొరతతోనే బోధన. ఇంతకాలం జీరో ఖాళీలు గుర్తులేదా? పిల్లలు తగ్గిపోతున్నా పట్టించుకోలేదు, నిరుద్యోగుల గోడు వినిపించుకోలేదు. రాజకీయ లబ్ధి కోసం ఇప్పుడు నాటకం అంటూ కథనం. ఇక వైసీపీ ఎంపీ వేమిరెడ్డి టీడీపీలోకి. హైదరాబాద్లో చంద్రబాబుతో భేటీ, తాజా రాజకీయ పరిస్థితులపై మంతనాలు. వేమిరెడ్డి భార్య ప్రశాంతి కూడా టీడీపీలోకి. టీటీడీ సభ్యత్వానికి త్వరలో రాజీనామా. ఒంగోలు, నెల్లూరు ఎంపీలు మాగుంట, ఆదాలది వీరి బాటే. ఇక జగన్కు భారీ షాక్. సజ్జలకు 2 చోట్ల ఓట్లు, భార్య కొడుకు కోడలికి కూడా. మంగళగిరి, పొన్నూరు నియోజకవర్గాల ఓటర్లుగా నమోదు. పవన్ హెలికాప్టర్కు నో, ల్యాండింగ్కు అనుమతి నిరాకరణ. గోదావరి జిల్లాల పర్యటన వాయిదా.
జగన్ లూటి 1,00,000 కోట్లు, జైలు ఖాయం. శంఖారావంలో సీఎంకు లోకేష్ హెచ్చరిక. నిజం మాట్లాడితే తలపగిలిపోతుంది. జగన్ రెడ్డికి ఆ శాపం ఉంది, అందుకే మోసాలు అబద్ధాలంటున్న లోకేష్. ఎన్నికల ముందు డిఎస్సి అంటూ మోసం, భూ పత్రాలు సర్వే రాళ్లపైన జగన్ బొమ్మలే. బిడ్డనంటూ మీ భూములు లాక్కునే యత్నం, 3 రాజధానులంటూ ఉత్తరాంధ్రకు ద్రోహం. విశాఖ రైల్వే జోన్కు భూములు ఇవ్వలేదు. షర్మిలపై పేటీఎం బ్యాచ్ వికృత ప్రచారం. శంఖారావంలో టీడీపీ యువనేత ధ్వజం. పాతపట్నం, పాలకొండ, కురుపాంలో సభలు. ఇక రైతుల చలో ఢిల్లీ ఉద్రిక్తం. డ్రోన్లతో బాష్పవాయువు ప్రయోగించిన పోలీసులు. రణరంగంగా పంజాబ్, హర్యానా సరిహద్దులు. రైతులు ఢిల్లీకి చేరకుండా ఎక్కడికక్కడ నిర్బంధాలు. శంభు వద్ద పోలీసులపైకి రాళ్లు రువ్విన రైతులు. కాకీల రబ్బర్ బుల్లెట్లు తగిలి ఓ రైతు కంటికి గాయం. భారీ ట్రాఫిక్ జామ్లతో ప్రజలకు తీవ్ర ఇబ్బందులు. ఎంఎస్పీపై కమిటీలో ప్రతినిధుల పేర్లను సంఘాలు చేర్చలేదు. హడావుడిగా ఎంఎస్పీ చట్టాన్ని తేలేమన్న కేంద్ర మంత్రి అర్జున్. ఇక జేఈ మెయిన్స్లో మనోళ్ళ సత్తా. 100% స్కోర్ సాధించిన 23 మందిలో 10 మంది తెలుగు రాష్ట్రాల విద్యార్థులే. ఏపీ నుంచి 3, తెలంగాణ నుంచి 7. రిషిశేఖర్ శుక్లాకు జాతీయ స్థాయిలో 2వ ర్యాంకు, ఏపీకి చెందిన షేక్ సురాజ్కు 3వ ర్యాంకు. ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్సే లక్ష్యమంటున్న విజేతలు. ఆంధ్ర హైకోర్టులో ఇద్దరు అదనపు న్యాయమూర్తులకు పదోన్నతి. శాశ్వత జడ్జీలుగా justice Chakravarthy, justice T Mallikarjunarao. Madhya Pradesh హైకోర్టులో జస్టిస్ దుప్పల వెంకటరమణ కూడా సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు. జగన్ జంతర్ మంతర్, రాజధానిపై నయా డ్రామా. పూర్తిగా నీళ్ళలో అధికారులు ఉంటున్నారట. సిఆర్డీఏకు 70 కోట్ల అద్దె కూడా కడుతున్నారట. బ్యాంకులను కోర్టును బురిడి కొట్టించే ఎత్తుగడ. 20,000 కోట్ల అప్పు ఎగ్గొట్టడానికి 70 కోట్ల అబద్ధం. పైగా రాజధానిపై అబద్ధపు జీవో సైతం విడుదల. బాబు హయాంలో అధికారుల కోసం బిల్డింగులు అప్పట్లోనే 75% పూర్తి, కానీ పట్టించుకొని జగన్. నిర్మాణం 2024 ఫిబ్రవరిలో పూర్తయ్యేలా నాడు డీల్. గడువు దాటితే అప్పు 2,000 కోట్లు ఒకేసారి కట్టాలి. ఆ గడువు వచ్చేయడంలో డ్రామాలు ఆరంభం అంటూ కథనం. ఇక హార్స్లీ హిల్స్ పైకే యాత్ర. బ్రేకులు పడ్డ ప్రతిపాదనపై సీఎంఓ ఒత్తిడి. 600 కేటాయించాల్సిందే. అధికారులను పరుగులు పెట్టించిన వైనం. సబ్ డివిజన్ కోసం మళ్లీ ఫైల్ సిద్ధం. సీమలో చిత్ర పరిశ్రమ అభివృద్ధికేనన్న యాత్ర 2 దర్శకుడు వ్యాఖ్యలపై సందేహాలు. సాక్షి, అటు ఆటలు ఇటు ఆరోగ్యం, ఇకపై ఏటా ఆడుదాం ఆంధ్ర, సీఎం వైఎస్ జగన్. మట్టిలో మాణిక్యాన్ని వెలికితీద్దాం, జాతీయ అంతర్జాతీయ వేదికలకు పరిచయం చేద్దాం. సచివాలయ స్థాయి నుంచే వ్యాయామం, ఆరోగ్యంపై అవగాహన పెంచుదాం. 25.45 లక్షల మంది క్రీడాకారులు పాల్గొన్నారు. వీరిలో 14 మంది మెరికల్ని ఎంపిక చేశాం. స్థాన పెట్టేందుకు స్పాన్సర్లతో పాటు ప్రభుత్వం సహకరిస్తుంది.
కోడి రామ్మూర్తి గడ్డపై ముగింపు ఉత్సవాలు నిర్వహించడం గర్వకారణం. టాలెంట్ ప్లేయర్స్ లిస్టుని స్వయంగా ప్రకటించిన సీఎం. 5 విభాగాల్లో విజేతలకు బహుమతులు. ఇక సీఎం గారు ఏం మాట్లాడారో చూద్దాం. మన ఊరిలో, మన వార్డులో మట్టిలో మాణిక్యాలు ఎందరో ఉన్నారు. వారందరినీ గుర్తించి స్థాన పట్టగలిగితే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పరిచయం చేయవచ్చు. అలాంటి వారిని గుర్తించేందుకే ఆడుదాం ఆంధ్ర అనే బృహత్తర కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. ఇక సరిహద్దుల్లో రణరంగం, రైతుల ఢిల్లీ చలో ర్యాలీలో తీవ్ర ఉద్రిక్తత అంటూ కథనం. ఇక రిలయన్స్ బిర్లా భారీ పెట్టుబడులు, నేడు వర్చువల్గా సీఎం జగన్ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. 1700 కోట్లతో Aditya Birla cancer block manufacture facility, అలాగే 1.024 కోట్లతో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్లు, పలు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ప్రారంభం. మొత్తం 10 కంపెనీలు, 4.883 కోట్ల పెట్టుబడులు, 4.040 మందికి ఉద్యోగాలు అంటూ కథనం.